ఎక్కడికో వచ్చింది అనుకుంటున్నారా? మా ఊరు స్వయంగా వెలిసిండు శివయ్య. శివాలయానికి అయితే వచ్చిన శివయ్య స్వయంగా వెలిసిండు, గురువు గారు చెప్తారు.
ఈ స్వామివారు 1000 స్తంభాలు వరంగల్లో ఈ స్వామివారు అక్కడ ఉండేవాడు. అక్కడ ఉంటుంటే అక్కడ ఒక భక్తుడికి సంతానం లేకపోతే ఆయన ఏం చేశాడంటే ఆవు పోతూ దీపారాధన చేయడం, ఆవు తొక్కలతో మామిడాకులాగా తోరణం కట్టి అక్కడ నీచంగా ప్రవర్తిస్తుంటే ఈ స్వామివారు దుష్టుడికి దూరంగా ఉండాలని స్వామివారు ఓరుగల్లు నుంచి మేలచెరువుకి వలసకొచ్చుడు ఇక్కడికి. ఇది పెద్ద అడవి. ఈ అడవిలో స్వామివారు కొద్దిగా రుబ్బురోళ్ళ ఆకారంగా కొద్దిగా వెలిసాడు. ఒక ఆవు రావడం స్వామివారి తలకాయ మీద పొదుగు పెట్టి పాలు గారుస్తూ ఉంటే యాదవరాజులు చూసి ఏంది రాయికి పాలు గారుస్తుందని లింగాన్ని కొట్టేసి కరెక్ట్గా వాయువు మూలాన బొల్లకుంట బావి ఉంటుంది, ఆ బావిలో పడేసి ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ తెల్లారి వచ్చి మళ్ళీ చూశారు, మళ్ళీ సోర వెళ్ళటం, మళ్ళీ ఆవు రావటం, మళ్ళీ పాలు కావటం, ఈ తాప కిలోమీటర్ 10 కిలోమీటర్ దూరంలో పడేశారు. ఇట్లా 11 సార్లు కొట్టేయడం జరిగింది ఈ లింగాన్ని. ఈ పాత గుడి కట్టించిన ఆయన పేరు గంగనమేన మల్లయ్య. యాదవరాజు కల్లోకి వచ్చి, అబ్బాయి అది ఉత్తర కాశీ, ఇది దక్షిణం వైపు గంగ ఉంటుంది, దీన్ని దక్షిణ కాశీ అంటారు. నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నేను రావద్దు అని ఆఫ్ చేశారు. ఆఫ్ చేయడం స్వామివారు పెరుగుతూ ఉంటాడు. స్వామివారు పెరగడం ఇక్కడ ఒక బొట్టు పెట్టారు. మళ్ళీ 60-70 సంవత్సరాలు పెరిగాడు, రెండో బొట్టు, మళ్ళీ పెరగడు, మూడో బొట్టు, మళ్ళీ పెరగడు, నాలుగో బొట్టు, మళ్ళీ పెరగడు, ఐదో బొట్టు, మరి పెరుగుతున్నాడు. ఇక్కడ గుంటలా ఉంది ఆరో బొట్టు. మనం నీళ్ళు ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయి, తీయపోతే రావండి. అది ఇక్కడ ప్రత్యేకత. మనం ఎన్ని తీస్తే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయి, తీయపోతే రావు. అది ఇక్కడ ప్రత్యేకత. మనకి వెనక వైపు అమ్మవారు, ముందర వైపు స్వామివారు ఉంటారు. ఇది అర్ధనారీశ్వరుడు, ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఇట్లా నీళ్ళు తీస్తుంటేనే వస్తూ ఉంటుంది, తీయపోతే రావు. అది ఇక్కడ ప్రత్యేకత.
ఓకేనా? మాతో పాటు మీకు కూడా శివయ్య దర్శనం అయితే ఉంటుంది. బాయ్ మరి.